ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
బీహార్ సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి ఎన్డీఏ కట్టుబడింది ప్రధాని మోదీ. గత ప్రభుత్వాన్ని తుగ్లక్ ప్రభుత్వాన్ని ఎందుకన్నారో ఇప్పుడు తెలిసింది హోంమంత్రి వంగలపూడి అనిత. రేవంత్ రెడ్డి అల్లుడి కంపెనీకి భూములు ఇవ్వకుంటే పోలీసులు రైతులను కొడతారా? కేటీఆర్. విశాఖ మెట్రో రైలుపై శుభవార్త చెప్పిన మంత్రి సత్యనారాయణ. బీహార్ యొక్క గొప్ప వారసత్వం మరియు సాంస్కృతిక అహంకారాన్ని వెలుగులోకి తెస్తూ దర్భంగాలో అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసి ప్రారంభించారు. ఎన్డీఏ ప్రభుత్వం పాలీ మరియు మథిలి వంటి ప్రాథమిక భాషలను గౌరవిస్తుంది. అదే సమయంలో నలంద వంటి చారిత్రాత్మక ప్రదేశాలను పునరుద్ధరిస్తుంది. పర్యాటక అభివృద్ధికి దర్భంగా రామాయణ సర్క్యూట్ చేస్తుంది.
और विरासत भी के मंत्र पर चल रही है। आज नालंदा विश्वविद्यालय फिर से अपना पुराना गौरव पाने की तरफ आगे बढ़ रहा है। साथियों, विविधताओं से भरे हमारे देश में अलग अलग भाषाएं भी हमारी बहुत अनमोल विरासत है।
రైతులు ఏదో తీవ్రవాదులు అన్నట్లు వాళ్ళని ఇండ్ల మీద పడి దెంతుకుపోతున్నారు. ఓ తల్లికి వైద్యం చేయించాల్సిన రైతును ఎత్తుకుపోయారు. పరీక్షలు రాయాల్సిన పిల్లల్ని కూడా అరెస్ట్ చేశారు. ఇది మానవత్వం మరిచిన ప్రభుత్వం అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు. రైతులు పోలీసులు రైతులను అరెస్ట్ చేసి చిత్రహింసలు పెట్టారు. రిమాండ్కు తరలిస్తుంటే రైతులు నడవలేకపోయారు. రైతులకు మెడికల్ లీగల్ పరీక్షలు వెంటనే నిర్వహించాలి. ప్రభుత్వ వ్యవస్థ మీద నమ్మకం లేదు కాబట్టి ప్రైవేట్ డాక్టర్లతో పరీక్షలు నిర్వహించాలంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
వైద్యం చేయించాల్సిన రైతు ఆయన ఎత్తుకపోయినారు ఆ కొడుకుని. పరీక్షలు రాయాల్సిన పిల్లోని కూడా అరెస్ట్ చేసింది ఈ ప్రభుత్వం. అందుకే నేను అంటా ఉన్నా, ఇది మానవత్వం మరిచిన ప్రభుత్వం, మట్టి మనుషుల మీద క్రూరత్వాన్ని చూస్తున్న వికృత ఒక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. పొద్దున వీడియో చూసినాం ఆ రైతులది, వాళ్ళు నడవలేకపోతున్నారు. ఖచ్చితంగా పోలీసు వాళ్ళు వాళ్ళని కొట్టారు. మెడికో లీగల్ పరీక్షలు వెంటనే చేయాలి. నేను మేజిస్ట్రేట్ గారిని కూడా కోరుతా ఉన్నా, దయచేసి మీరు ఆదేశించండి. వాళ్ళని రిమాండ్కి పంపే ముందే, వాళ్ళని మళ్ళీ తిరిగి జైలుకి పంపే ముందే వాళ్ళకి ఎక్కడెక్కడ వాళ్ళ శరీరం మీద దెబ్బలు ఉన్నాయో వెంటనే మెడికల్ ఎగ్జామినేషన్ చేయించాలి. వెంటనే మాకు ప్రభుత్వ వైద్యుల మీద నమ్మకం లేదు, ప్రభుత్వ వ్యవస్థ మీద నమ్మకం లేదు, ప్రైవేట్ వాళ్ళని పంపించండి, థర్డ్ పార్టీని పంపించండి, మెజిస్ట్రేట్ గారి చాయిస్, దయచేసి ఎగ్జామినేషన్ చేయించండి. వాళ్ళని చిత్రహింసలు పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు, నడవలేకపోతున్నారు. మీరు చూడండి వీడియో. అంటే మీరు భూములు ఇవ్వకపోతే కొడతారా? ఇక భూములు ఇవ్వకపోతే వాళ్ళ భూములు గుంజుకుంటందుకు జులుం చేస్తావు. అందుకే వారి
రెండో రోజు ఏపీ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతున్నాయి. సభ మొదలైన వెంటనే స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రశ్నోత్తరాలను చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ వార్డు మహిళా కార్యదర్శులపై అసెంబ్లీలో చర్చ జరిగింది. మహిళా కార్యదర్శుల విధి నిర్వహణలో స్పష్టత ఇవ్వాలని ఎమ్మెల్యే కూన రవికుమార్ కోరారు. వారికి జాబ్ చార్టర్పై స్పష్టత ఇవ్వాలని ఎమ్మెల్యేలు తంగిరాల సౌమ్య, మాధవిరెడ్డి కోరారు. హోంమంత్రి వంగలపూడి అనిత.
రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు నియమించడం జరిగింది అధ్యక్ష. ఓవరాల్ గా చూస్తే అధ్యక్ష వీళ్ళు పదిహేను వేల మంది రిక్రూట్మెంట్ చేస్తే అధ్యక్ష దగ్గర దగ్గర పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మంది మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద పనిచేసే పరిస్థితి ఉంది అధ్యక్ష. అందులో సుమారుగా వెయ్యి నూట ఎనభై తొమ్మిది ఆటోమేటిక్ ఇంకా ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అయితే పదమూడు వేల ఎనిమిది వందల పదిహేను మందికి అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి మళ్ళీ జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం చేసుకుని వాళ్ళని ఒక మహిళా రక్షణ కార్యదర్శుల కింద వార్డు లేక గ్రామ మహిళా రక్షణ కార్యదర్శి కింద మార్చి వాళ్ళకి ఒక సపరేట్ జాబ్ చార్ట్ ఇచ్చారు అధ్యక్ష. జాబ్ చార్ట్ లో కూడా అధ్యక్ష చూస్తే పోలీస్ డిపార్ట్మెంట్ ఇందాక కూన రవికుమార్ గారి సభ్యులు చెప్పినట్టుగా ఒక చీఫ్ సెక్రటరీకి ఎన్ని బాధ్యతలు ఉంటాయి అన్ని బాధ్యతలు కూడా ఒక గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శికి అప్పచెప్పడం అనేది చూస్తేనే అధ్యక్ష లాస్ట్ గవర్నమెంట్ తాలూకు అవివేకం అనేది చాలా క్లియర్ గా అర్థమవుతుంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు మనం ఇక్కడ చూసుకుంటే అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక ఉద్యోగం సాధించాలంటే వారు శారీరక దారుఢ్య పరీక్షలు వాళ్ళు నెగ్గాలి, రిటర్న్ టెస్ట్ వాళ్ళ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, నైన్ మంత్స్ ట్రైనింగ్ కఠోరమైన ట్రైనింగ్ ఉంటుంది అధ్యక్ష. కఠోరమైన ట్రైనింగ్ తర్వాతనే ఆ పోలీస్ కానిస్టేబుల్స్ కింద వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వర్క్ చేసే పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. కానీ వీళ్ళని మహిళా రక్షణ కార్యదర్శి కింద ఏర్పాటు చేసిన తర్వాత కేవలం రెండంటే రెండే వారాలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి, ఒకటేమో ఒక వారం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంకొక వారం ఐసీడీఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి ఓవరాల్ చెప్పాలంటే వీళ్ళు గ్రామాల మీద వదిలేశారు అధ్యక్ష. వాళ్ళు పంపించిన తర్వాత కూడా వాళ్ళకి ఇష్టాయిష్టాలు కూడా గ్రహించకుండా పోలీస్ డ్రెస్ కూడా వాళ్ళకి వేయటానికి ఇంచుమించుగా పోలీస్ యూనిఫామ్ కూడా వాళ్ళకి వేయాలి అని చెప్పి వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తే వాళ్ళు కూడా దానికి భయపడి బాధపడి చాలా మంది కోర్టులకు వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి అధ్యక్ష. ఈ రోజు కోర్టులో దగ్గర దగ్గర ఏడు రిట్ పిటిషన్లు మహిళా కార్యదర్శికి సంబంధించి ఆ పోలీస్ డ్రెస్ విషయంలోని కానీ వీళ్ళు జాబ్ చార్ట్ ఒక అవగాహన లేకుండా డబ్బులు ఇచ్చుకుని పెట్టుకున్నాడు కదా, ఆ మేధావులందరూ కలిపి ఆల్రెడీ పన్నెండు వేల మంది వీళ్ళు పనిచేస్తున్నారు కదా, వీళ్ళని మనం పోలీసుల కింద కన్వర్ట్ చేసేస్తే వాటిని తగ్గించి వచ్చని ఒక ఉచిత సలహా పడేశారు అధ్యక్ష. దానికి వెనకాతల ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఒక అవగాహన, పోలీస్ రిక్రూట్మెంట్ మీద ఒక అవగాహన, వాళ్ళ తాలూకా జాబ్ చార్ట్ మీద ఒక అవగాహన ఉండుంటే ఇలాంటి పని చేసి ఉండేవారు కాదు అధ్యక్ష. ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే వీళ్ళు వెళ్ళి రిపోర్ట్ చేయాల్సింది గ్రామ సెక్రటరీకి రిపోర్ట్ చేయాలి. వీళ్ళ అడ్మినిస్ట్రేటివ్ పవర్స్ ఎక్కడ ఉంటాయంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటాయి. వీళ్ళకి జీతం ఇచ్చేదేమో ఎంపీడీఓ, లీవ్ ఇచ్చేదేమో ఎంపీడీఓ, మళ్ళా తిరిగి ఒకవేళ ట్రాన్స్ఫర్ అవ్వాలంటే డిపార్ట్మెంట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి అధ్యక్ష. అంటే వీళ్ళకి సంబంధించి ఒక అథారిటేటివ్ ఆఫీసర్ ఒకరు కూడా లేక ఇన్ని డిపార్ట్మెంట్స్ తో పోనీ పైకి వచ్చిన తర్వాత ఏదైనా పని చేద్దామంటే వీళ్ళు తాలూకా అంటే పైత్యం ఎంత పెరిగిపోయిందంటే లాస్ట్ గవర్నమెంట్ కి వీళ్ళ చేతే తక్కువ జీతాలు ఇచ్చి ఎక్కువ పని చేయించుకుందామని క్రైమ్ ఆఫ్ ఎఫెన్స్ దగ్గర కూడా కాపాడడానికి కూడా వీళ్ళు తీసుకెళ్లాలంట. నాన్ బెయిలబుల్ వారెంట్లకు సంబంధించి వీళ్ళు సపోర్ట్ చేయాలంట. అక్కడికి వెళ్ళి మహిళా సంరక్షణ కార్యదర్శుల కింద.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ మెట్రోపై కలకత్తా మెట్రో రైలు తరహాలో వంద శాతం కేంద్ర ప్రభుత్వం భరించేలా రైల్వే శాఖకు అప్పగించేలా కేంద్రం ముందు ప్రతిపాదన ఉంచాం. దీనికి సంబంధించి స్వయంగా ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రికి లేఖ ఇవ్వడంతో మాజీ సీఎం చంద్రబాబు కూడా ప్రధాని మోదీకి లేఖ రాశారు. రెండు దశల్లో నాలుగు కారిడార్లో మెట్రో ఏర్పాటుకు ప్రతిపాదనలు ఇచ్చాం. మొదటి దశలో నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మేర కారిడార్లలో నిర్మాణం చేస్తాం. మొదటి కారిడార్ను స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాది జంక్షన్ వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర, రెండో కారిడార్లో గురుద్వారా నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఐదు పాయింట్ సున్నా ఏడు కిలోమీటర్ల మేర, మూడో కారిడార్లో తాటిచెట్లపాలెం నుంచి చిన్నవాల్తేరు వరకు ఆరు పాయింట్ ఏడు తొమ్మిది కిలోమీటర్ల మేర ప్రాజెక్టు నిర్మాణం చేపట్టేలా ప్రతిపాదనలు సిద్ధం చేశాం. మొత్తంగా నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల మేర నలభై రెండు స్టేషన్లు నిర్మించే ప్రాజెక్టుకు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశాం.
కారిడార్ వన్ స్టీల్ ప్లాంట్ నుంచి కొమ్మాడి వరకు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఇరవై తొమ్మిది స్టేషన్స్. కారిడార్ టూ గురుద్వారం నుంచి ఓల్డ్ పోస్ట్ ఆఫీస్ వరకు ఐదు పాయింట్ జీరో సెవెన్ కిలోమీటర్లు, అది ఆరు స్టేషన్స్. కారిడార్ త్రీ తాడిచెర్లపాలెం నుంచి చిన్నవాల్టేరు వరకు six point seven five kilometres, ఏడు స్టేషన్స్. మొత్తం వెరసి నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్లు, నలభై రెండు స్టేషన్స్, పదకొండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లతో యాక్చువల్గా ఇది ఎస్టిమేషన్ చేయబడింది అధ్యక్ష. అయితే ఫేజ్ టూ కొమ్మాడు నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ వరకు ముప్పై పాయింట్ ఆరు ఏడు కిలోమీటర్లు, ట్వెల్వ్ స్టేషన్స్. మొత్తం కలిస్తే డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. అయితే ఫస్ట్ ఫేజ్ యాక్చువల్గా చేసి తర్వాత సెకండ్ ఫేజ్ పోతామని, ఎందుకంటే ఇండియాలో ఎక్కడ చేసినా వాళ్ళు ఫేజ్ వన్ ఫేజ్ టూ లెక్కన చేశారు, అవన్నీ కూడా స్టడీ చేసాము. దాని మీద ఫేజ్ వన్ యాక్చువల్గా శాంక్షన్ చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని అడగటం జరిగింది అధ్యక్ష. ఇక్కడ రీసెంట్గా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న విశాఖపట్నంలో ఉన్న నాయకులందరూ యాక్చువల్గా డిస్కస్ చేసి వాళ్ళు ఒక ప్రపోజల్ అడిగారు అధ్యక్ష. ఏదైతే ఇప్పుడు యాక్చువల్గా ఈ మెట్రో లైన్ పోతుందో అక్కడ ఎక్కువ జంక్షన్స్ వస్తున్నాయి, క్రాసింగ్స్ వస్తున్నాయి. క్రాసింగ్స్ రావటం వల్ల ప్రతి క్రాసింగ్ దగ్గర ఫ్లైఓవర్ వేస్తే ఫ్యూచర్లో అది అప్ అండ్ డౌన్స్ వస్తుంది. ఎందుకంటే హైదరాబాద్లో సికింద్రాబాద్ రోడ్లు వేశారు, ఫ్లైఓవర్ దాని పక్కనే ఫ్లైఓవర్, అంటే ఇలా దిగి.
ఐఐటి తిరుపతికి ఆగస్టు తొమ్మిది రెండు వేల పదహారులోనే భూముల కేటాయింపు పనులు ప్రారంభించారు. ఎన్ఐటి తాడేపల్లిగూడెంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నూట డెబ్బై రెండు ఎకరాలు, విశాఖలో ఐఐఎంకు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో రెండు వందల నలభై ఎకరాల భూములు, సెంట్రల్ వర్సిటీ అనంతపురానికి ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో నాలుగు వందల తొంభై ఎకరాలు, ఐషర్కు రెండు వందల యాభై ఐదు ఎకరాలు, ట్రిపుల్ ఐటీలకు భూములు కూడా అప్పట్లోనే కేటాయించారు. యుద్ధ ప్రతిపాదికన భూములు కేటాయించడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు, పనుల పురోగతిని ఆనాడు ప్రతి నెల ముఖ్యమంత్రి సమీక్షించారు. అభివృద్ధి వికేంద్రీకరణలో భాగంగా విభజన చట్టంలో ఉన్న విద్యాసంస్థలు కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. పనులు పూర్తి చేసేందుకు చిత్తశుద్ధితో కృషి చేశారు. ఆయా విద్యాసంస్థలకు పెండింగ్లో ఉన్న రోడ్లు, త్రాగునీరు, ఇతర మౌలిక సదుపాయాల సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు కృషి చేస్తాం.
వచ్చగల సుమారుగా నాలుగు వందల తొంభై ఒకటి ఎకరాలు ఏప్రిల్ పదహారు రెండు వేల పదహారులో ఇష్టం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆనాడు యుద్ధ ప్రాతిపదికంగా కేవలం భూములే కేటాయిస్తాం కాదు, పనులు జరుగుతున్నాయా జరగట్లేదా, కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏంటనేది ప్రతి నెల గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసేవారు అధ్యక్ష. మీరు కూడా అధ్యక్ష గతంలో పిఆర్ఆర్డి మంత్రిగా చేశారు. ఉపాధి హామీ అనుసంధానం ఎట్లా చేయాలి, దాని అన్నిట్లో ఎట్లా చేయాలని ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున రివ్యూ కూడా చేశారు అధ్యక్ష. సో ఇట్లా అన్ని పనులు ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోయే అధ్యక్ష. వాస్తవంగా చెప్పాలంటే సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి వచ్చేగల కొంచెం డిలే అయ్యగల ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక భూమి ఐడెంటిఫై చేసాం, కేటాయించాం. కానీ ఎక్కడ రాజకీయంగా క్రెడిట్ వస్తుందని చెప్పి మళ్ళీ వేరే భూమిలోకి షిఫ్ట్ చేశారు. దానివల్ల ఐదు సంవత్సరాలు కాలయాపన చేశారు అధ్యక్ష ట్రైబల్ యూనివర్సిటీ. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా చాలా స్పష్టంగా లేదు, ఎక్కడైతే ఫైనల్ చేసో అక్కడనే ముందరికి వెళ్దామని చెప్పాం అధ్యక్ష. ఈ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ కూడా యుద్ధ ప్రాతిపదికంగా వచ్చే రెండు సంవత్సరాలు పూర్తి చేస్తామని సభకి నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష. పెద్దలు బుచ్చయ్య చౌదరి గారు, బోండా ఉమా గారు చెప్పినట్లు అధ్యక్ష, ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్న విషయం వాస్తవ అధ్యక్ష.
పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం, అవినీతి సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అంటూ చింతలపూడి ఎత్తిపోతల పథకంపై జగన్ రెడ్డి ముఠా ఆడిన అసత్యాలపై ఆధారాలు సహా సభ ముందు ప్రవేశపెట్టిన నిమ్మల అలాంటివి బయటపడతాయనే వాళ్ళు అసెంబ్లీ ఎగ్గొట్టి ఇంట్లో కూర్చున్నారంటూ వ్యాఖ్యానించారు.
వాళ్ళ పత్రికలో కూడా ఇప్పట్లో జల్లేరు రిజర్వాయర్ లేనిట్లే అని చింతలపూడి పథకం మీద వాళ్ళ కరపత్రిక సాక్షి అవినీతి పత్రికలో ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. నేను కూడా చెప్తూ ఉంటా, ఏదైతే మనం కూడా సిగరెట్ ప్యాకెట్ మీద చూస్తూ ఉంటాం, పొగ తాగుట ఆరోగ్యానికి హానికరం అని. అదేవిధంగా సాక్షి పత్రిక చదవడం కూడా ఆరోగ్యానికి హానికరమే అధ్యక్ష. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే జల్లేరు రిజర్వాయర్ లేనట్టే అని చెప్పేసి వీళ్ళు ఈ రోజు వాళ్ళ పత్రికలో మ్యాటర్ వేసుకున్నారు. కానీ గతం నేను చూస్తే ఏదైతే వాళ్ళ ప్రభుత్వంలోనే అంటే రెండు వేల ఏదైతే ఇరవై మూడులో వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగానే మరి ఏదైతే ఆ రోజు మరి పర్టికులర్ గా మన విజయవాడలో జరిగినటువంటి మీటింగ్స్ లో కూడా వాళ్లే ఒక ఎక్స్పర్ట్ కమిటీ అంటే స్టేట్ ఎక్స్పర్ట్ అప్రైజల్ కమిటీ అని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాలుగు ఐదు తారీఖుల్లో జరిగితే అప్రైజల్ కమిటీకి ఒక నివేదిక ఇచ్చారు అధ్యక్ష. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో చాలా క్లియర్ గా submit affidavit for stating that no earth earthen dams and no reservoirs are proposed to be constructed in the project అంటే చాలా క్లియర్ గా దాంట్లో అఫిడవిట్ సబ్మిట్ చేశారు. ఈ చింతలపూడి ప్రాజెక్ట్ లో రిజర్వాయర్స్ ఏమీ కూడా మేము ప్రపోజల్ చేయట్లేదని వాళ్లే ఆ రోజు రిజర్వాయర్ ని ఎత్తేసినటువంటి పరిస్థితి అధ్యక్ష. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ కూడా ఒక లెటర్ కూడా రాశారు అధ్యక్ష. మళ్ళీ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో చాలా క్లియర్ గా అందులో కూడా మెన్షన్ చేశారు అధ్యక్ష, Jaleru reservoir component is deferred oblique kept aside as Jaleru reservoir component exist in the
ఎవడైనా ల్యాండ్ అక్విజిషన్ అడ్డుపడితే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చర్యలు పెట్టి జీవితాంతం బయటికి రాకుండా జైల్లో వేస్తాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
చెప్పి ఎక్కడ నేషనల్ హైవే చేసినా, రీజనల్ రింగ్ రోడ్ వేసినా, ప్రాజెక్ట్ కట్టినా టీఆర్ఎస్ మాటలని ఎవడన్నా రౌడీ షీటర్లు ఇలాంటివి చేస్తే పీడీ యాక్ట్ లాంటి కఠినమైన చట్టాలు పెట్టి బయటికి రాకుండా జీవితాంతం జైల్లో ఉండే విధంగా చర్యలు చేపడతాం.
ఎంపీగా తాను తన నియోజకవర్గంలో తిరిగే హక్కు లేదా? సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డిని ఎలా పంపించారు? నన్ను ఎందుకు పంపడం లేదు? తిరుపతి రెడ్డి కనీసం వార్డు మెంబర్ కూడా కాదు, అతనికి ఎస్కాట్ ఇచ్చి పంపించారంటూ పోలీసులపై డీకే అరుణ ఆగ్రహం.
ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు,
ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదు, మేము పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా? ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
రెండు రోజుగా నేను లోకల్లో లేను. ఫార్మాసిటీ విషయంలో వెనక్కి తగ్గేది లేదు. దాడి వెనక్కి ఎవరున్నా వదిలిపెట్టేది లేదు. రేవంత్ రెడ్డి సోదరుడు అనుముల తిరుపతి రెడ్డి.
నిన్న మొన్న నేను హైదరాబాద్లో లేను. జరిగిన సంఘటన మీద కలెక్టర్ గారిని కలిసి అసలు ఎట్లా జరిగింది, ఎవరెవరు ఏ విధంగా అక్కడ వారిని ఊర్లకు తోలుకుపోయే విధంగా ప్రేరేపించారు అనే విషయం మీద నేను అడిగి తెలుసుకోవడం జరిగింది. మిగతా విషయాలన్నీ కలెక్టర్ గారు, ఎస్పీ గారు వాళ్ళు చట్టపరంగా మిగతా చర్యలు తీసుకుంటారు.
సార్, లగచర్లలో టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి టార్గెట్ చేస్తున్నారని చెప్పి సమాచారం ఉంది. నిన్న తాండూరు ఎమ్మెల్యే గారు కోటి రూపాయలు ఇచ్చి జోన ఈ దాడి చేయించాడు అని చెప్పి సమాచారం సార్. దాని మీద మీరేమంటారు?
తాండూరు ఎమ్మెల్యే ఎవరు?
తాండూరు మనోహర్ రెడ్డి గారు చెప్పి నిన్న ప్రెస్ మీట్ లో
ఇప్పుడు ఏం జరిగిందనేది ప్రభుత్వంలో వాళ్ళు భాగస్వామ్యం ఉన్నారు కాబట్టి వాళ్ళకు కొంత ఇన్ఫర్మేషన్ ఉండొచ్చు. దాని మీద తాండూరు ఎమ్మెల్యే గారు మాట్లాడింటే మాట్లాడిండొచ్చు, కానీ ఏం జరిగింది అనేది నేను లేకుంటే అందుకోసం ఇప్పుడు తెలుసుకుంటున్నాను. నేను
సార్, మీరు ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారిని కలిసి సార్, కలెక్టర్ గారు ఏమన్నా సార్ దాడి జరగలేదని చెప్తున్నారు సార్.
దాడి జరగలేదు, రైతులు దాడి చేయలేదు అని చెప్పి కలెక్టర్ గారు చెప్పిండ్రు. కానీ కొన్ని అసాంఘిక శక్తులు మాత్రం తప్పకుండా దాడి చేయడానికి ప్రయత్నించారు అనే విషయాన్ని వాళ్ళు క్లియర్గా కలెక్టర్ గారు చెప్పిండ్రు. దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో దాడులకు తావులేదు.
తిరుమల శ్రీవారిని మట్కా చిత్ర బృందం బుధవారం దర్శించుకుంది. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో నటుడు వరుణ్ తేజన్, చిత్ర యూనిట్ సభ్యులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో చిత్ర యూనిట్కు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. గురువారం మట్కా సినిమా విడుదల సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నట్లు వరుణ్ తెలిపారు.
అందరికి నమస్కారం. ఎప్పుడులాగే స్వామి గారి దగ్గరికి రావడం, దర్శించుకోవడం నిజంగా అది మాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఆ, మా కొత్త సినిమా రిలీజ్ ఉంది రేపు, అందుకే అందరం టీమ్గా వచ్చి దేవుడి ద- ఆశీర్వాదాల కోసం వచ్చాం. అండ్ అది ఈరోజు తొలి ఏకాదశి అవ్వడం ఇంకా మాకు ఈరోజు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అండ్ చాలా చాలా బ్యూటిఫుల్ దర్శనం అయింది లోపల. అండ్ అంతే అండి, thank you so much.
తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరంలోని శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామికి దాతలు యాభై ఒక్క కిలోల వెండి ఆభరణాలు సమర్పించారు. ఉండ్రాజవరంలో పుట్టి ఉద్యోగ వ్యాపార రీత్యా వేర్వేరు ప్రాంతాల్లో నివాసముంటున్న పదిహేను మంది దంపతులు కలిసి ఈ ఆభరణాలు చేయించారు. స్వామివారికి మకర తోరణం, కిరీటం, శంఖ చక్ర గదలు, అభయ వామహస్తాలు, దోతీపాదాలు చేయించారు. అర్చకులు ఆభరణాలకు సంప్రోక్షణ నిర్వహించారు. దాతలకు ఆలయ పాలకవర్గం కృతజ్ఞతలు తెలిపింది. బీహార్ సాంస్కృతిక వారసత్వాన్ని పరిరక్షించడానికి మరియు ప్రోత్సహించడానికి ఎన్డీఏ కట్టుబడింది ప్రధాని మోదీ. గత ప్రభుత్వాన్ని తుగ్లక్ ప్రభుత్వాన్ని ఎందుకన్నారో ఇప్పుడు తెలిసింది. హోంమంత్రి వంగలపూడి అనిత. రేవంత్ రెడ్డి అల్లుడి కంపెనీకి భూములు ఇవ్వకుంటే పోలీసులు రైతులను కొడతారా? కేటీఆర్. విశాఖ మెట్రో రైలుపై శుభవార్త చెప్పిన మంత్రి సత్యనారాయణ.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ నైన్ న్యూస్.